Hi friends, welcome to Jai Secret World. ఈరోజు మనం వినబోయేది భగవంతుడైన శివపార్వతుల దివ్యకథలు. ఇవి కేవలం పురాణగాథలు మాత్రమే కాదు, మన జీవితంలో భక్తి, విశ్వాసం, ధైర్యం ఎలా ఉండాలో చెప్పే జీవన సూత్రాలు. ఈ వీడియోలో మీరు నంది జన్మకథ, శివపార్వతుల దివ్య వివాహం, కుమారస్వామి జననం, గణేశుడు ఎలా విఘ్న నాయకుడయ్యాడు అనే అద్భుత గాథలు వినబోతున్నారు. నంది జన్మకథ. పూర్వం శిలాద మహర్షి అనే ఒక మహాఋషి ఉండేవాడు. ఆయనకు పిల్లలు లేకపోవడం వల్ల మనసులో ఎప్పుడూ ఒక విచారముండేది. కాని శిలాద మహర్షి శివభక్తుడైనందువల్ల ఆ బాధను తీర్చుకోవడానికి భగవంతుడిని తపస్సు చేయాలని నిర్ణయించుకున్నాడు. ఎన్నో సంవత్సరాలు కఠోర తపస్సు చేసి చివరికి మహాదేవుడు ప్రత్యక్షమయ్యాడు. వరం కోరుకో అని శిలాదను ఆజ్ఞాపించడు. శిలాద మహర్షి నమస్కరించి, ప్రభూ, నాకు ఒక కుమారుడు కావాలి. కాని అతడు సర్వ మహాత్ముడు కావాలి అని ప్రార్థించాడు. శివుడు సంతోషించి, నీ కోరిక నెరవేరుతుంది అని చెప్పి అదృశ్యమయ్యాడు. మరుసటి రోజు శిలాద పొలంలో దున్నుతుంటే ఒక్కసారిగా సూర్యుడిలా మెరుస్తున్న ఒక శిశువు ప్రత్యక్షమయ్యాడు. ఆకాశవాణి వినిపించింది, శిలాదా, ఈ శిశువు నీ కుమారుడే. ఇతడు భగవంతుని అనుగ్రహంతో జన్మించాడు. నీవు ఇతడిని నంది అని పేరు పెట్టి పెంచుకో. ఆనందంతో శిలాద ఆ శిశువును ఇంటికి తీసుకెళ్లి నంది అని పేరు పెట్టాడు. నంది భక్తి ధైర్యం. నంది చిన్నప్పటినుంచే అసాధారణ ప్రతిభ చూపించాడు. ఏ విద్య నేర్పినా వెంటనే నేర్చుకునేవాడు. శిలాద మహర్షికి నందిపై గర్వం పెరిగింది. ఒకసారి ఇద్దరు మునులు మిత్రుడు వరుణుడు శిలాద ఇంటికి వచ్చారు. నందివారిని గౌరవంగా ఆతిథ్యమిచ్చాడు. వెళ్తూ శిలాద మహర్షిని దీవించారు. కాని నందిని ఆశీర్వదించే సమయంలో మాత్రం విచారంగా నిలబడ్డారు. శిలాద అడగగా వారు, నీ కుమారుడు దీర్ఘాయుష్షు పొందడు అని చెప్పారు. ఇది విని శిలాద బాధపడ్డాడు. కాని నంది మాత్రం ధైర్యంగా అన్నాడు, నాన్నా, నేను శివుడి భక్తుడిని. మరణం రాసి ఉంటే కూడా శివుడు దాన్ని మార్చగలడు. ఆయనే సృష్టి, ఆయనే సంహారం. నేను భక్తితో ఆయనను పూజిస్తే ఆయన నన్ను తప్పక రక్షిస్తాడు అని చెప్పి నంది భువన నదికి వెళ్లి గంగలో స్నానం చేసి శివుని స్మరిస్తూ కఠోర తపస్సు ప్రారంభించాడు. ఆ భక్తి చూసి శివుడు ప్రత్యక్షమాయ్, నంది, నీ భక్తి నన్ను సంతోషపరిచింది. వరం కోరుకో అన్నాడు. నంది నమస్కరించి, ప్రభూ, నాకు ఇంకేమీ అవసరం లేదు. జీవితాంతం మీతోనే ఉండాలి.
మీరు ఎక్కడ ఉన్నా నేను మీతోనే ఉండాలి అని ప్రార్థించాడు. శివుడు చిరునవ్వుతో, నంది, ఇకనుంచి నువ్వు నా వాహనము అవుతావు, నా గణాల అధిపతివు అవుతావు, కైలాసానికి ద్వారపాలకుడు అవుతావు అని వరమిచ్చాడు. ఆ రోజు నుండి నంది శివుడి వాహనం, శాశ్వత స్నేహితుడు, గణనాయకుడు అయ్యాడు. పార్వతి తపస్సు ఓ మన్మథుని దహనం. ఇక హేమవంతుడు అనే పర్వతరాజుకు పార్వతీ దేవి జన్మించింది. చిన్నప్పటినుంచే పార్వతికి శివుడిపై భక్తి ఉండేది. పెద్దయ్యాక ఆమె మనసులో కోరిక, నాకు భర్తగా పరమశివుడే కావాలి. కాని ఈలోగా తారకాసురుడు అనే రాక్షసుడు దేవతలను జయించి స్వర్గాన్ని ఆక్రమించాడు. అతడికి వరముంది, శివుడి కుమారుడు తప్ప మరెవ్వరూ నన్ను చంపలేరు. దేవతలకు భయం వేసింది. కాబట్టి బ్రహ్మదేవుడు మన్మథుణ్ణి పంపాడు, శివుడి తపస్సు భంగం చేసి పార్వతిని ఆయన దృష్టిలో పెట్టమని. మన్మథుడు పుష్పబాణం వేశాడు. కాని శివుడు కోపంతో మూడో కన్ను తెరిచి మన్మథుణ్ణి భస్మం చేశాడు. పార్వతి ఇది చూసి భయపడ్డా శివుడిపై భక్తిని వదలకుండా మరింత కఠోర తపస్సు చేసింది. శివుడు ముని రూపంలో వచ్చి పరీక్షించాడు. శివుడు మోసగాడు, వనవాసి. అతనికి ఆస్తి, శ్రేయస్సు ఏమీ లేవు. నువ్వు ఎందుకు ఆయనకోసం తపస్సు చేస్తున్నావు అని అడిగాడు. కాని పార్వతి మాత్రం ధైర్యంగా, నాకు ఆయన తప్ప మరెవ్వరు కావరు అని చెప్పింది. అప్పుడు శివుడు తన అసలు రూపం చూపి పార్వతిని అంగీకరించాడు. శివపార్వతుల దివ్య కళ్యాణం. తర్వాత సప్తఋషులు, దేవతలు, గంధర్వులు అందరూ కలిసి శివపార్వతుల దివ్య వివాహం జరిపారు. ఆ దివ్య కళ్యాణం విశ్వంలోనే అత్యంత పవిత్రమైన సంఘటన. దేవతల ప్రార్థనతో శివుడు మన్మథుణ్ణి మళ్లీ బ్రతికించాడు. కుమారస్వామి జననం, తారకాసురవధ. కొద్ది కాలానికే శివపార్వతులకు కుమారస్వామి జన్మించాడు. ఆయనకు ఆరు ముఖాలు ఉండటంతో షణ్ముఖుడు, సుబ్రహ్మణ్యుడు, కార్తికేయుడు అని పేర్లు పెట్టారు. తర్వాత కుమారస్వామి తారకాసురుణ్ణి వధించి దేవతలకు విముక్తి కలిగించాడు. గణేశుడు విఘ్ననాయకుడు. తర్వాత శివపార్వతులకు గణేశుడు జన్మించాడు. ఒకసారి ఆయన ద్వారపాలకుడిగా నిలబడి శివుడినే ఆపాడు. కోపంతో శివుడు ఆయన తలను నరికివేశాడు. పార్వతి దీనితో చాలా బాధపడింది. శివుడు వెంటనే ఒక ఏనుగు తలని అమర్చి గణేశుణ్ణి తిరిగి బ్రతికించాడు. ఆ తర్వాత గణేశుడు విఘ్ననాయకుడు అయ్యాడు. ఆయనను పూజించకుండా ఏ పని ప్రారంభించరాదు అనే ఆచారం అప్పటినుండి ప్రారంభమైంది.
చివరి సందేశం. ఇలా నంది శివుడి వాహనం, పార్వతి భక్తి శక్తితో శివుడి భర్తగా నిలిచింది. కుమారస్వామి తారకాసురుణ్ణి సంహరించాడు. గణేశుడు విఘ్న నాయకుడిగా నిలిచాడు. ఈ కథ మనకు చెబుతుంది, భక్తి, ధైర్యం, విశ్వాసముంటే ఏదీ అసాధ్యం కాదు. శివుడి కృప దొరికితే మరణం కూడా మారుతుంది. శివపార్వతులను భక్తితో పూజిస్తే విజయమే వస్తుంది. ఫ్రెండ్స్, మీరు వినిన ఈ అద్భుతమైన శివపార్వతుల దివ్యకథలు మీకు నచ్చితే తప్పక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని హిందూ పురాణ కథలు, శివపార్వతి కథలు, గణేశుడు, కార్తికేయుడు విశేషాలు, దేవతల రహస్యగాథలు తెలుసుకోవడానికి మా జై సీక్రెట్ వరల్డ్ను ఫాలో అవ్వండి. బెల్ ఐకన్ నొక్కండి. కొత్త కథలు, దివ్య విశేషాలు మిస్సవ్వకుండా వెంటనే తెలుసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో రాయండి. మీకు ఏ కథ ఎక్కువగా నచ్చిందో మాతో పంచుకోండి. Har Har Mahadev.